అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ ఇల్లరికపు అల్లుడు ఎలా వచ్చాడో తెలుసుకుందాం రండి. మార్కాపురంలో మాల్యాద్రి అనే షావుకారు ఉండేవాడు. అతను చెయ్యని వ్యాపారం లేదు. అతనికి ఒక కుమారుడు, కుమార్తె. కుమార్తెకు పెళ్లి వయసు వచ్చింది. ఆమెను కొద్దిగా చదివించాడు. తన కుమార్తెను తన వద్దే ఉంచుకోవాలని భావించాడు. అందువల్ల తెలివిగల అల్లుడు కాకుండా అమాయకుడిని అల్లుడిని చేసుకుంటే తన కుమార్తె కూడా తన వద్దే ఉంటుందని అనుకునేవాడు. దీంతో తనతో సమానమైన ఆస్తులు కలిగి అమాయకుడైన యువకుడి కోసం వెతుకులాడుతున్నసాగాడు. మాల్యాద్రి వెతుకులాటను గమనించిన సోముడనే వ్యక్తి అతన్ని ఎలాగైనా బుట్టలో వేయాలనుకున్నాడు. ఒకరోజు మాల్యాద్రి తన దుకాణంలో ఉండగా ఒక గుర్రబండి వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక వ్యక్తి దిగి అక్కడ మాల్యాద్రి దుకాణం ఏదని అడిగాడు. తన పేరు మాల్యాద్రిగా చెప్పగానే బండిలోకి వెళ్ళి అందులోని యువకుడితో మాల్యాద్రి గారి దుకాణం ఇదేనంటండి అయ్యగారు అన్నాడు. బండిలో నుంచి దిగిన యువకుడు మాల్యాద్రితో తన పేరు సోమేశ్వరరావని, తాను మలయాళ ప్రాంతం నుంచి వస్తున్నానని, సుగంధ ద్రవ్యాలు వ్యాపారం చేస్తానని చెప్పాడు. సుగంధ ద్రవ్యాలు కావాలంటే అమ్ముతానని చెప్పి తన వద్ద ఉన్న కొన్ని చిన్న చిన్న మూటలు నమూనాగా చూపించాడు. వాటి నాణ్యతను చూసిన మాల్యాద్రి వాటి ధర అడిగి తెలుసుకున్నాడు. కావాలనే వాటిని ధర తక్కువగా చెప్పాడు సోముడు. తనకు పెద్ద మొత్తంలో సరుకు కావాలని కోరగా అలాగే 2 రోజుల్లో వాటిని తెప్పిస్తానని, అవి వచ్చాక సరుకు తీసుకుని నగదు చెల్లించాల్సిన ఒప్పందం జరిగింది. ఈలోగా తాను వేరే ఊరు వెళ్తానని బయలుదేరిన సోముణ్ణి మాల్యాద్రి ఆపాడు. 2 రోజుల్లే అంటున్నారుగా, మరో ఊరెందుకు, ఇక్కడే ఉండండి, మా ఇంట్లో వసతి సౌకర్యం లభిస్తుందన్నాడు. సోముడు కాసేపాగి సరే ఉంటానన్నాడు. అతన్ని తన ఇంటికి తీసుకెళ్లాడు మాల్యాద్రి. మాల్యాద్రి తన కుమార్తెని సోముడికి పరిచయం చేశాడు. సోముడికి బాగా ఆస్తులున్నట్లున్నాయి. అతడు ఎలాంటి వాడో పరిశీలిస్తే అతని పెద్దలను మాట్లాడి తన కుమార్తెకు ఇచ్చి వివాహం చేయించవచ్చునని తలపోశాడు. మరుసటి రోజు మాల్యాద్రితో పాటు సోముడు కూడా దుకాణానికి వచ్చాడు. నేనోసారి ఊరంతా తిరిగి వస్తాను అన్నాడు సోముడు మాల్యాద్రితో. జాగ్రత్తగా వెళ్ళిరా నాయనా అని చెప్పి పంపించాడు మాల్యాద్రి. అలా వెళ్ళిన సోముడు ఎంతసేపటికి తిరిగి రాలేదు. భోజనాల సమయం కూడా దాటిపోతుంది. కంగారుపడి వెతకడానికి తన కుమారుణ్ణి పంపాడు మాల్యాద్రి. 2-3 వీధులు దాటగానే అక్కడే తచ్చాడుతున్న సోముడు తారసపడ్డాడు. అతన్ని ఇంటికి తీసుకురాగానే, ఏమిటండి ఇక్కడే ఉండిపోయారు? భోజనాల వేళ అయ్యింది. ఇంకా ఇక్కడేం చేస్తున్నారని మాల్యాద్రి అడిగాడు. ఏం చేయమంటారు? ఈ వీధి ముందు రెండు మేకలు బయట ఏవో చెట్టు ఆకులు తింటూ నేను బయటికి వెళ్ళేటప్పుడు కనపడ్డాయి. వాటిని గుర్తుగా పెట్టుకుని వెళ్ళాను. నేను తిరిగి ఎంత వెతికినా ఆ మేకలు కనపడటం లేదు. ఏ వీధి మనదో తెలియలేదు. ఏం చేయాలో తెలియక తిరుగుతుంటే మీ అబ్బాయి వచ్చాడు అంటూ మెల్లగా నానుస్తూ చెప్పాడు సోముడు. స్థిరంగా ఉండేవి గుర్తు పెట్టుకోవాలని వెళ్ళాలని చెప్పాడు. అలాగే అన్నాడు సోముడు. మధ్యాహ్నం భోజనం చేశాడు సోముడు. తిరిగి మరలా ఊర్లోకి వెళ్ళి తిరగాలనిపించింది. మాల్యాద్రితో చెప్పాడు. సరే వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేయండి అని చెప్పాడు. కానీ సాయంత్రం 7 గంటలైనా మనిషి పత్తా లేడు. ఆందోళన చెందిన మాల్యాద్రి తన కుమారుని మరలా సోముడు వెతకమని పంపాడు. యథాప్రకారం ఊరంతా తిరిగి సోముడిని పట్టుకుని ఇంటికి తీసుకువచ్చాడు. ఈసారి మళ్ళీ ఎలా తప్పిపోయారండి అని అడిగాడు. మీరు చెప్పినట్లే మన వీధి గుమ్మం ముందు ఉన్న ఒక లాండ్రీ గుర్తు పెట్టుకుని వెళ్ళాను. కానీ ఇప్పుడు చూస్తే లాండ్రీ లేదు. నన్నేం చేయమంటారు? మెల్లగా చెప్పాడు. మన వీధి ముందు లాండ్రీ ఎక్కడుంది? మీరు దేన్ని చూసి ఏమనుకున్నారో అని వెక్కిరించాడు మాల్యాద్రి. లేదు, నేను ఖచ్చితంగా చూశాను. చిన్న బండి, దాని మీద ఇస్త్రీ చేస్తున్నాడు ఒకతను అన్నాడు సోముడు. మాల్యాద్రి ఆనందంతో ఏదో రోడ్డు మీద పోయే బండి అయి ఉంటుందండి అని నవ్వుకున్నాడు. ఓ గంట తర్వాత నేను మళ్ళీ ఊళ్ళోకి వెళ్తాను, వెళ్ళొస్తాను. రాత్రి పట్టణం దీపాల్లో కలకల్లాడుతూ ఉంటుంది. ఓసారి చూసొస్తాను అన్నాడు సోముడు. మాల్యాద్రితో ఈసారి మన వీధి పేరు జ్ఞాపకం ఉంచుకుని రిక్షా వాళ్లకు చెప్తాను. వాళ్లే ఎంచక్కా తీసుకువస్తారు చెప్పాడు సోముడు. రాత్రి 10 అయినా సోముడు రాకపోయేసరికి గాబరా వచ్చేసింది మాల్యాద్రికి. ఈసారి తనే వెతికేందుకు వెళ్ళాడు. ఇంతలో మెల్లగా కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తున్న సోముణ్ణి చూసేసరికి పోయిన ప్రాణం లేచొచ్చినట్లయింది. ఏమిటండి, మళ్ళీ ఏమైంది అని అడిగాడు. ఏం చేయమంటారు, ఎంత జాగ్రత్తగా వెళ్ళినా చుక్కెదురయ్యింది చెప్పాడు సోముడు. ఏ, వీధి పేరు రాసుకుని వెళ్ళలేదా? వెళ్ళాను. అదిగో ఆ మూల గోడ మీద తెలుగు అక్షరాలున్నాయి కదా, నాకు తెలుగు అంతగా రాదు, అయినా అలాగే కాగితం మీద ఉన్నది ఉన్నట్లు వ్రాసుకుని వెళ్ళి వచ్చేటప్పుడు రిక్షా వాళ్లకు చూపిస్తే వాడు ఒకటే నవ్వు. బాబూ, దీని మీద వ్రాసి ఉన్న దాని అర్థం ఇక్కడ నోటీసులు అంటించరాదు అని తేల్చి చెప్పారు. సోముడు వట్టి అమాయకుడని అర్థం చేసుకున్నాడు మాల్యాద్రి. వెంటనే అతన్ని ఒప్పించి తన కుమార్తెతో పెళ్లి జరిపించాడు. తర్వాత వారి తల్లిదండ్రులకు ఈ సమాచారం చెప్పాలని తల్లిదండ్రుల సమాచారం అడిగాడు. వారు పక్క గ్రామంలో వారేనని, పెద్దగా ఆస్తులు లేవని తెలుసుకున్నాడు. అయితే సోముడు అమాయకుడు కాదని, మంచివాడని తెలుసుకుని ఊరట చెందాడు.
నీతి: డబ్బుంది కదా ఏం చేసినా చెల్లుతుందనుకుంటే కుదరదు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.